Hello friends, welcome back to Popula Pette channel. ఇవాళ దసరా పండగ స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ బొబ్బట్లు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. బొబ్బట్లు తయారు చేసుకోవటానికి ముందుగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పేనీ రవ్వను తీసుకుంటున్నాను. ఇది సూజీ రవ్వ కాదండి, పేనీ రవ్వ. ఒక కప్పు పేనీ రవ్వ తీసుకుంటే పావు కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఈ పేనీ రవ్వనే భక్షాల రవ్వ అని కూడా అంటారు. అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఇలా పేనీ రవ్వ ఇంకా పావు కప్పు మైదా వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేనీ రవ్వ వద్దు అనుకుంటే గోధుమ పిండి ఇంకా మైదా పిండి ఈక్వల్గా తీసుకుని పిండి కలుపుకొని కూడా బొబ్బట్లను చేసుకోవచ్చు. ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఒట్టి గోధుమ పిండితో కూడా బొబ్బట్లను చేసుకోవచ్చు. గోధుమ పిండితో బొబ్బట్లు ఎలా తయారు చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైనుండి పావు కప్పు నూనెను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఇలా బాగా సాఫ్ట్గా ఉండాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి ఇంకాస్త నూనెను వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండిని టూ అవర్స్ నాననివ్వాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండి నానిన తర్వాత ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఈ పిండి ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత బాగా వస్తాయి. ఈ పిండి నానే లోపల పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పూర్ణం కోసం ఒకటిన్నర కప్పుల కందిపప్పును ఒక బౌల్లోకి వేసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పూర్ణాన్ని కందిపప్పుతోనే కాకుండా శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మరలా నీళ్లు వేసుకుని ఈ పప్పును పదిహేను ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులోకి నీళ్లు వేసుకుని ఈ నీళ్లను మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నానబెట్టి ఉంచుకున్న కందిపప్పును వేసుకోవాలి. నీళ్లు ఇలా మరిగిన తర్వాతనే నానబెట్టి ఉంచుకున్న కందిపప్పును వేసుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కందిపప్పును మెత్తగా ఉడికించుకోవాలి. కందిపప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత పైన ఇలా నురగలాగా వస్తుంది. ఈ నురగను మొత్తం తీసేయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు శనగపప్పును ఉడికించుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకాస్త గట్టిగా ఉంది, మరొక టూ మినిట్స్ ఉడికించుకుందాం. ఉడుకుతూ ఉన్నప్పుడు కందిపప్పును మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పప్పును ప్రెస్ చేసి చూస్తే మెత్తగా నలగాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న వాటర్ని మొత్తం ఇలా ఒక ప్లేట్ని అడ్డు పెట్టుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న కట్టుతోటి కట్టుచారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా వాటర్ మొత్తం ఫిల్టర్ అయిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న కందిపప్పులోకి బెల్లం తురుమును వేసుకోవాలి. మనం ఎంతైతే కందిపప్పును తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తురుమును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల కందిపప్పుకి ఒకటిన్నర కప్పుల బెల్లం తురుమును వేశాను. బెల్లాన్ని వేసుకున్న తర్వాత మరలా స్టవ్ను వెలిగించుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సొంటి పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు సొంటి ఫ్లేవర్ నచ్చకపోతే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా సోంపును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఉడికించుకున్న కందిపప్పు ఇంకా బెల్లం మిశ్రమం కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు అస్సలు వేయకూడదు. నీళ్లు వేయకుండా ఇలా పూర్ణాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పూర్ణం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అలాగే గట్టిగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన కందిపప్పు ఇంకా బెల్లం మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పూర్ణం రెడీ అయిపోయింది. టూ అవర్స్ తర్వాత ముందుగా మనం కలిపి ఉంచుకున్న పిండి ఇలా బాగా నానిపోయి ఉంటుంది. చూడండి, పిండి ఇంకాస్త సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు పిండిని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు బాగా వస్తాయి. ఇక్కడ నేను బొబ్బట్లు చేసుకోవటానికి ఈ పేపర్ని వాడుతున్నాను. ఈ పేపర్ మీద చేసుకుంటే బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. ముందుగా పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకుని ముందుగా మనం కలిపి ఉంచుకున్న పిండిని చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకొని ఇలా పేపర్ మీద పెట్టుకొని చిన్న పూరీలాగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పూర్ణాన్ని ఇలా చిన్న బాల్ లాగా చేసుకుని ఇలా సెంటర్లో పెట్టుకొని ఎడ్జెస్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. పిండి కంటే పూర్ణాన్ని కాస్త ఎక్కువగా తీసుకోవాలి. ఇలా పూర్ణాన్ని సెంటర్లో పెట్టుకుని పిండితో మొత్తం క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం ఎక్కడ బయటికి రాకుండా ఇలా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ పైన ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంది అంటే తీసేయండి. ఇప్పుడు పేపర్ మీద ఇంకాస్త ఆయిల్ని వేసుకొని ఇలా చేత్తోటి ప్రెస్ చేసుకున్న తర్వాత కొద్దిగా గసాలను అంటిస్తున్నాను. ఇలా గసాలను అంటించుకున్న తర్వాత పైన ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని ఇలా నిదానంగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని చేసుకోవటం వలన బొబ్బట్లు చాలా పల్చగా నీట్గా వస్తాయి. ఇలా చేయటం మీకు కష్టంగా అనిపిస్తే మనం చపాతీని ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా రోలింగ్ పిన్తో కూడా ఇలా నిదానంగా బొబ్బట్టుని ఒత్తుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ పెనానికి అప్లై చేసుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత ముందుగా మనం పేపర్ మీద ఒత్తుకున్నాం కదా, ఆ బొబ్బట్టును ఇలా పేపర్తో సహా పెనం పైన బోర్లించి నిదానంగా అంచులను లూజ్ చేస్తే ఇలా పెనం పైకి వచ్చేస్తుంది.
బొబ్బట్టును ఇలా పెనం పైన వేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత నిదానంగా మరొక వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా దోరగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మరొక బొబ్బట్టును చేసుకుందాం. ముందుగా కలిపి ఉంచుకున్న పిండిలో నుంచి చిన్న బాల్ సైజు పిండిని తీసుకొని ఇలా పేపర్ పైన పెట్టుకొని చిన్న పూరీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మధ్యలో పూర్ణం ఉండను పెట్టుకొని ఎడ్జెస్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ పూర్ణం బయటికి రాకుండా పిండితోటి నీట్గా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకొని ఇలా చేత్తోటి వత్తుకోవాలి. మీరు ఇలా చిన్నగా చేత్తోటి చేసుకొని కూడా ముద్ద భక్షాల్లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు పైన ప్లాస్టిక్ కవర్ని పెట్టి ఇలా నిదానంగా వేళ్ళతోటి స్ప్రెడ్ చేసుకోవాలి. వీటినే బొబ్బట్లు అని, ఓలిగలని, భక్షాలని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. పిండి ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత బాగా వస్తాయి. ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కవర్ని తీసేసి ఇలా డైరెక్ట్గా పెనం పైన పేపర్ని బోర్లించి ఎడ్జెస్ని లూజ్ చేస్తే బొబ్బట్టు ఈజీగా పెనం పైకి వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఒకవైపు ఇలా కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుని రెండు వైపులా దోరగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.